ఈరోజు మనము గణపతికి ఇష్టమైన ఆవిరి కుడుములు చేసుకుందాము. ఆవిరి కుడుములు దీంట్లో మనం ఉప్పు వేయము, బెల్లం వేయము, ఏమి వేయము, ఉత్త సప్పాయి మాత్రమే. పిండిలో వాటర్ పోసి తడిపి కుడుములు తయారు చేసుకుందాం. సప్పటి ఉండ్రాలు, సప్పటి కుడుములు. దీనికి బియ్యం పిండి ఇంత తీసుకుందాం. ఎంత? ఒకటి. మనము 9 కుడుములు చేసుకుందాం చాలు. కొంచెమే పిండి, ఓన్లీ ప్రసాదం కొరకు మాత్రమే, దేవుని దగ్గర పెట్టడానికి మాత్రమే. 9 అయ్యేటట్లు పెట్టిన బియ్యం పిండి ఇది. మనం ఇది బియ్యము గ్రైండ్ చేసిన పిండి ఉంటుంది కదా, అదన్నా పట్టుకోవచ్చు. లేదు అంటే మనం బియ్యము ఒక 10 మినిట్స్ నానబెట్టి, 10-15 మినిట్స్ నానబెట్టి అది ఫ్రై చేసి అవన్నా మనం బట్టలో వేసి తడిపినాక అది పొడి పొడి అవుతాయి కదా, అవి గ్రైండ్ చేసి కూడా అవి కూడా కుడుములాగా చేసి పెట్టవచ్చు. నేను ఇప్పుడు పిండితోనే చేస్తున్నా. ఇప్పుడు దీనికి కొంచెం లైట్గా గోరెచ్చని నీళ్ళు తడుపుతాము. కొంచెమే నీళ్ళు పోయాలి, ఎందుకంటే కొంచెం పిండి కొంచెం ఉంది కదా. దీంట్లో ఏం వేస్తలేము మనం, పప్పులు ఏ ఉప్పు కానీ ఏం వేస్తలేము, ఓన్లీ సప్పటివే. సప్ప సప్ప ఉండాలి కాబట్టి పిండిలో ఓన్లీ నీళ్ళు ఒక్కటే వేసి తడుపుతాం. అవుతుంది ఇక ఇట్లా అవుతుంది. కొంచెం పోతాం, కొంచెం వాటర్ ఇంకంతే, కొంచెం కొంచెమే పోసుకోవాలి వాటర్. గోధుమ పిండితో ఉండ్రాళ్ళ పాయసం చేసుకున్నాం కదా, ఆ ఉండ్రాళ్ళ పాయసం పెట్టొచ్చు, ఇది పెట్టొచ్చు. ఇంకోటి పాల తాలికలు కూడా పెట్టొచ్చు. అది బియ్యం పిండితోనే చేస్తారు. పాల తాలికలు, ఉండ్రాళ్ళ పాయసము, ఈ సప్పటి ఉండ్రాలు ఇవి పెట్టాలి ముఖ్యంగా. దీనిలో బెల్లము, ఉప్పు ఏమి ఉండదు, ఓన్లీ పిండే. మెత్తగా మెత్తగా అయింది. ఇవి చేసేద్దాం మనం. దీంట్లో మనం 9 చేద్దాం చాలు. ఇంట్లోనే వేసేస్తాం. వినాయకుడితో పాటు మనము వీటిని చెరువులో వేసేస్తాం. ఏంటంటే ఇవి చెరువులో వేసేస్తే ఏంటంటే చేపలు దాంట్లో ఉంటాయి కదా, అవి తింటవి ఎక్కువ. 9 చేద్దాం దీంట్లో. 2, 3, 4, 5, 6 దీనిలోకి తీద్దాం.
డిజైన్ చేద్దాం. కొంచెం వాటర్ పెట్టి, మనం ఆయిల్ పెడతలేం కదా, ఆయిల్ పెట్టినందుకు అది ఇచ్చుకపోతాయి, ఇట్లా సైడ్స్కు ఇచ్చుకపోతుంటాయి. కొంచెం వాటర్ పెట్టి మనం స్మూత్గా ఇట్లా అని చేత్తో, అరచేత్తోనే నలపాలి, అరచేత్తోనే ఇట్లా ఇట్లా అనాలి. ఇప్పుడు చూడు, ఇట్లా ఇట్లా అయింది కదా, దీనికి ఇట్లా పెట్టు. కొంచెం లోపలికి ఇట్లా ప్రెస్ చేయాలి. డిజైన్ వచ్చేస్తుంది. ఇంకా మన ఎల్లిగడ్డ లాగా ఉంది చూస్తుంటే. ఇది కూడా అట్లా చేద్దాం మళ్ళీ. ఇవి మనం ఇప్పుడు ఆవిరికి ఉడికిస్తాం. ఇడ్లీ కుక్కర్ ఉంటుంది కదా, ఇడ్లీ కుక్కర్ ప్లేట్లో పెట్టి ఉడికిద్దాం. ఈ పై నుంచి ఇట్లా అనాలి. పై ఎడ్జ్ ఉంటుంది కదా, పై ఎడ్జ్ నుంచి ఇట్లా షేప్ చేసి మనం ఇట్లా కాట్లు పెడితే అయిపోతుంది. లోపలికి ఇట్లా ప్రెస్ చేస్తే ఎక్కువ మంచి ఇట్లా మనకు బయటికి వెళ్ళి కనిపిస్తుంది అన్నట్టు. మనం అమాన ఇట్లా అంటే డిజైన్ రాదు. పైనుంచి ఇట్లా ఇట్లా అనాలి. ఇది మనం ఇట్లా తిప్పుతుంటే మూసుకపోతుంటాయి సైడ్స్. మనం ఫస్ట్ అనే మూసుకపోతాయి. ఇట్లా నాలుగు ఇట్లా చేసినాం, ఐదు గుండ్లు చేసినాము, ఐదు లడ్డూలు చేసినాము. ఇవి ఉడికిద్దాం ఇప్పుడు ఆవిరికి. ఇప్పుడు మనం ఇవి ఉడికించుకోవడానికి మీకు రెండు మూడు రకాలు చెప్తాను నేను. ఇప్పుడు ఇట్లా గిన్నె ఉంటుంది కదా, గిన్నెలో వాటర్ పోయాలి. ఇంకొన్ని పోతాం. వాటర్ పోసి ఇటువంటి జాలి ఉన్నా సరే, ఇటువంటి జాలి అయినా సరే, ఇటువంటి జాలి అయినా సరే, మనకు కుక్కర్ లేని పక్షంలో ఇట్లా ఇట్లా పెట్టి దీనిలో పెట్టాలి. ఇట్లా పైన పెట్టి అన్నీ ఇట్లా వేసేయాలి. అన్నీ ఇలా వేసి మూత పెట్టేసేయాలి ఇట్లా. ఇప్పుడు ఈ స్టీల్ గిన్నెనే కాదు, స్టీల్ ఈ గిన్నెలో అయినా సరే, కుక్కర్ గిన్నెలో అయినా సరే వస్తుంది ఇది. ఇట్లా కూడా చేసుకోవచ్చు. ఇంకోటి చూపిస్తాను నేను, కుక్కర్లో కూడా పెట్టుకోవచ్చు అని చూపిస్తాను. ఇట్లయితే మనం ఏంటంటే ఒక 10 మినిట్స్ ఉడికియాలి. మనం ఇట్లా తీసి చూసుకోవచ్చు. దీనిలో అయితే మనం ఉడికినవా లేవా అనేది తీసి చూసుకోవచ్చు. ఇది ఇలా పెట్టినప్పుడు మనం కింద నీళ్ళు పైకి మసిలి పైకి వస్తాయి కదా, అవి నీళ్ళు మసిలినవి దీనికి తగలకుండా మనం పెట్టుకోవాలి, అంతే, ఏం లేదు. నీళ్ళు దీనికి తగలొద్దు, ఆవిరి కుడుములు కదా, ఓన్లీ ఆవిరికి మాత్రమే ఉడకాలి. నీళ్ళు మనం పెద్ద గిన్నె పెట్టుకుంటాం కదా, నీళ్ళు ఇంత పైకి రావు, నీళ్ళ సెగ వేడి మాత్రమే పైకి వచ్చి ఉడికిపోతుంది. నీళ్ళు దీనికి తగలొద్దు. ఇప్పుడు మనము కుక్కర్లో పెట్టుకొని చూపిస్తా. కుక్కర్లో పెడుతున్నా ఇప్పుడు. కుక్కర్లో అయితే కుక్కర్లో ఎన్ని నీళ్ళు పోసినాం కదా, ఇప్పుడు మనం దీనికి ఇడ్లీ స్టాండ్ పెట్టుకుందాం. దీనికి ఇడ్లీ స్టాండ్ పెట్టుకొని ఇప్పుడు దీంట్లోకి వెళ్ళి ఇవి తీసి ఇక్కడ పెట్టుకుందాం. దీనిలో పెట్టుకొని ఒకటి పెట్టుకుందాము, దీని మీద పెట్టేసుకుందాం. ఇప్పుడు దీనికి మూత పెట్టేద్దాం. విజిల్ పెట్టొద్దు, ఒక 10 నిమిషాలు పెడదాం. సేమ్ మనము ఇడ్లీకి ఎంతసేపు అయితే పెడతామో అంతసేపే పెడదాం, అంతే. ఈ విజిల్ మాత్రం పెట్టొద్దు. 10 మినిట్స్ అయింది. ఇట్లా పొగ ఇట్లా వస్తుంది చూడు, కంటిన్యూగా వస్తుంది. మనకు 10 మినిట్స్ అయినాకనే ఇట్లా పొగ కంటిన్యూ ఇట్లా వస్తుంది, పొగ వస్తుంది, ఆగకుండా వస్తుంది అంటే లోపల అయిపోయినట్టు లెక్క. మనకి ఇడ్లీకైనా సరే మనము ఫస్ట్ పెట్టినాకనే ఈ పొగ రాదు, పెట్టినాక కాసేపటికి ఈ పొగ ఇట్లా వస్తుంది. ఆ వాటర్ పక్కకి వెళ్ళి వస్తుంది చూడండి, ఒక పొగ ఇట్లా వస్తుంది, సైడ్స్కి వెళ్ళి కూడా వస్తుంది. ఇంకా ఆఫ్ చేసేద్దాం దీన్ని మనం. ఆఫ్ చేసినాక కాసేపటికి ఈ ఆవిరంతా పోయినాక ఓపెన్ చేద్దాం. కుడుములు రెడీ అయినవి, ఉడికిపోయినవి, ఇంకా ఉడికినవి. ఇవి గణపతికి నైవేద్యం పెట్టేసేయాలి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.